శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. చైత్రమాసం విష్ణువు ఆరాధనకు ప్రత్యేకం. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమం విశ్వతో వృత్వా. ఋగ్వేదం పదవ మండలంలో ఉండేటటువంటి పురుష సూక్తం ప్రపంచాన్ని, ఖగోళ విజ్ఞానాన్ని మన ముందు ఆవిష్కరిస్తుంది. పరమేశ్వర స్వరూపం ఇది అనే నిర్ణయం లేకుండా విశ్వరూపం అని మనం సంకల్పం చేసినప్పుడు ఆ విశ్వరూపం ఎలా ఉంటుందో ఈ పురుష సూక్తం మనకు తెలియజేస్తుంది. ఇష్టం మనిషాణ, అమం మనిషాణ, సర్వం మనిషాణ. బుధవారం నాడు సాయంత్రం సమయంలో పురుష సూక్తం ఎవరైతే వింటారో, ఎవరైతే పదహారు రుచులతో ఉన్నటువంటి ఈ పురుష సూక్తాన్ని నేర్చుకొని గానం చేస్తారో అలాంటి వారికి మనోబలం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత చేకూరుతుంది, విష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది అని వేద ప్రమాణ వాక్యం. అలాగే ఈ పురుష సూక్తంతో పాటుగా లక్ష్మీ సూక్తం కూడా ఒక ప్రధానమైన అంశం. పురుష సూక్తం, లక్ష్మీ సూక్తం, మళ్ళీ పురుష సూక్తం, ఇది ఒక పారాయణం చేసే విధానం. ఇలా చేసినట్లయితే లక్ష్మీనారాయణుల అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది అని కూడా ప్రమాణ వాక్యం. పురుష సూక్తం వేదంతో కూడినటువంటిది కదా, వైదికమైనటువంటిది కదా, వేదమంత్రాలు కాబట్టి ఉచ్చారణ దోషాలు అనేటటువంటి సందేహం కలిగేటటువంటి వారందరికీ నారాయణ హృదయం, లక్ష్మీ హృదయం అనేటటువంటి స్తోత్రాలు ఉన్నాయి. వాటిని విన్నా కూడా బుధవారం నాడు లక్ష్మీనారాయణుల అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది. ఆ స్వామిని ప్రపన్నుడిని, ఆపన్న ప్రపన్నుడిని ఒక్కడిగా మనం పూజించకూడదు, లక్ష్మీ సమేతుడిగానే పూజించాలి. స్వామి వైకుంఠుడు, ఆదిశేషుపై పవళించి ఉండేటటువంటి పరమదైవం రామావతారం ధరించి విశ్వామిత్రుని వెంట అడవులలో రాక్షస సంహారం కోసం ప్రయాణించే సమయంలో ఆయన వెంట ఉన్నది రాముడే, రాముడి వెంట ఉన్నది లక్ష్మణుడే, భరత శత్రుఘ్నులు కారు. అలాగే అనంతరం అడవులకు వెళ్ళాలి అనేటటువంటి కోరిక కైకేయి తెలియజేసినప్పుడు కూడా రాముడు భరత శత్రుఘ్నుల ప్రస్తావన చేస్తాడు, వారి గురించి మాట్లాడతాడు, వారికి నా ప్రయాణాన్ని తెలియజేయవలసింది అంటూ తెలియజేస్తాడే కానీ లక్ష్మణుడికి కూడా తెలియజేయాలి అనేటటువంటి మాట ఉండదు.
నేను వెళుతున్నాను అంటే నా వెంట లక్ష్మణుడు తప్పకుండా వస్తాడు అనే భావన. విశ్వామిత్రుడు ఏ సంకల్పంతో నలుగురు సోదరులలో రాముడినే తన వెంట పంపాలి అని కోరినప్పుడు వెంట లక్ష్మణుడు నడిచాడో అదే క్రమంగా ఎవరా లక్ష్మణుడు? ఆదిశేషువు. ఎవరి రామచంద్రమూర్తి? సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వామి, పరమదైవం నారాయణమూర్తి. ఆదిశేషువు లేకుండా స్వామి ఎక్కడికి కదలడు కదా. కనుక రామలక్ష్మణులు అన్యోన్యం ఒక్కరే. విశ్వామిత్రుడు సమస్తములైన విద్యలను రామునకు వివరించగా రాముడు ఘడియ కాలం తదుపరి ఆ విద్యల సారాంశం, విద్యలను, బాణ ఉపసంహార ప్రయోగాలన్నింటినీ లక్ష్మణుడికి రాముడు బోధిస్తాడు. నిజంగా ఛాయేవానిగతా సదా అన్న ఆ వాక్యం సీతాదేవికి సంబంధించినది, జానకిదేవికి సంబంధించి కావచ్చుగాక. కానీ ప్రధాన ప్రయాణం అంతా కూడా లక్ష్మణుడే రాముని వెంట నీడవలి నడిచేటటువంటి సందర్భాన్ని మనం శ్రీరామాయణం అంతా కూడా చూడవచ్చు. అలాంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని బుధవారం నాడు ఆదిశేషుపై పవళించి ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తిని, లక్ష్మీ సమేతుడైన సహస్రశీర్షుడైనటువంటి అనేక రూపాలతో ఉన్నటువంటి విశ్వరూపంతో ఉన్నటువంటి ఆ స్వామిని పూజించినట్లయితే, దర్శనం చేసుకున్నట్లయితే మానసిక ప్రశాంతత చేకూరుతుంది. బుధవారం ప్రదోష సమయంలో ఇంటిలో ఉండేటటువంటి కుటుంబ సభ్యులంతా కూడా సమష్టిగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసిన విన్నా కూడా అనేక బాధల నుంచి మనం ఒడ్డున పడగలుగుతాం, మానసిక ప్రశాంతత చేకూర్చుకోగలుగుతాం. కనుక తెలుసుకున్నాం, పాటిద్దాం, ప్రయోజనం సాధిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.